Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 24, 25 వచనాలు. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు హేబేలు కంటే మరిశ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొనకపోవటం మరీ నిశ్చయము కదా అని అంటున్నాడు. ఇక్కడ చూడండి, 24వ వచనములో క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకును అనగా హేబేలు కంటే మరిశ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. ఆనాడు హేబేలు రక్తము భూమి మీద ఒలకించబడి, అంటే కయీను తనను చంపిన తర్వాత హేబేలు యొక్క రక్తము భూమి నుండి మొరపెడుతుంది అని అన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు వారు ఆనాడు హేబేలు మరి ఎవరి కోసం చనిపోలేదు, తన అన్న తనను చంపినందుకు చనిపోయాడు. కానీ యేసుక్రీస్తు వారు మన కొరకు ఆయన చనిపోయాడు. ఆనాడు హేబేలు రక్తము మరి ప్రభుకి మొరపెడుతూ ఉంటే, ఈనాడు మన కొరకు చనిపోయిన యేసు, మన పాపములను బట్టి చనిపోయిన యేసు, మనము సిలువ వేస్తే చనిపోయిన యేసు మనల్ని శిక్షించాలని ప్రార్థన చేయట్లేదు, కానీ మనల్ని రక్షణ పొందుకోవాలని, మనం విడుదల పొందుకోవాలని, మనం నిత్యరాజ్యానికి వారసులము కావాలని ఆయన తండ్రి యొద్ద మన కొరకు విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. చూడండి, అలాంటి ఆ ప్రధాన యాజకుడి దగ్గరికి మనం వచ్చి ఉన్నాం, అలాంటి ప్రభు దగ్గరికి మనము వచ్చి ఉన్నాం. 25వ వచనం, మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి అని అంటున్నాడు. ఈరోజు తల్లిదండ్రులు మనకు బుద్ధి చెబుతారు, మన గురువులు మనకు బుద్ధి చెబుతారు, సంఘములో మన సేవకుడు మనకు బుద్ధి చెబుతాడు. అయితే అటు తల్లిదండ్రుల యొక్క పిల్లలు కానివ్వండి, లేకపోతే విద్యార్థులు కానివ్వండి, లేకపోతే శిష్యులు కానివ్వండి, ఎవరైతే బుద్ధి చెబుతున్నారో, గద్దిస్తున్నారో వాళ్ళను తృణీకరిస్తున్నారు, నిరాకరిస్తున్నారు. ఇది చాలా ప్రమాదం. ఆనాడు మోషేను కూడా ఇలాగునే నిరాకరించారు, అహరోనును కూడా ఇలాగునే నిరాకరించారు, ప్రవక్తలను ఇలానే నిరాకరించారు. ఎవరైతే దేవుని మాటలను తీసుకొని వచ్చి ఆనాడు విశ్వాసులకు కానీ, ప్రజలకు కానీ, ఇశ్రాయేలులకు కానీ, యూదులకు కానీ ఏ ప్రవక్త అయినా ఏ సేవకుడైనా వచ్చి బుద్ధి చెబుతుంటే ఆ ప్రవక్తలను హింసించారు, ప్రవక్తలను చంపారు. అంటే మెట్టుకు నీ వద్దు, నీ మాట వద్దు అని అంటే దేవుని మాట వద్దు అన్నట్టుగా నిరాకరించారు.
చూడండి, మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండానట్లు చూచుకొనుడి. ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మనకు బుద్ధి చెప్పినా, ఎవరైనా మనల్ని హెచ్చరించినా దాన్ని జాగ్రత్తగా మనం దాన్ని స్వీకరించి మనల్ని మనం సరిచేసుకొని దేవునికి మహిమకరంగా, కుటుంబానికి, సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నీ తల్లిదండ్రులను నిరాకరించవద్దు, నీ గురువులను నిరాకరించవద్దు, నీ సేవకులను నీవు నిరాకరించవద్దు. నిరాకరిస్తే నీవు కూడా మరి ఐగుప్తు నుండి బయలుదేరినటువంటి ఇశ్రాయేలీలు అరణ్యములో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అలాంటి పరిస్థితి నీకు రావచ్చేమో. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు, మోషే భూమి మీద ఉన్నవాడు, ఆయన బుద్ధి చెప్పినప్పుడు ఇశ్రాయేలు నిరాకరించినప్పుడు వారు తప్పించుకోలేకపోయారు. అలాంటిది పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వానిని, అంటే యేసుక్రీస్తుని నీవు విసర్జిస్తే నీవు తప్పించుకోలేవు, అది నిశ్చయము కదా అని అంటున్నాడు. యేసుక్రీస్తు అన్నా ఆయన మాటన్నా బైబిల్లోని ప్రతి మాట ప్రభువుదే. కాబట్టి ఈ మాటను నీవు తృణీకరిస్తే నీవు తప్పించుకోలేవు. భూమి మీద ఉన్నవాడి మాటలనే మనము తృణీకరిస్తే, నిరాకరిస్తే మనం తప్పించుకొనకపోతే, పరలోకము నుండి వచ్చే మాట ప్రభు మాటను మనము నిరాకరిస్తే మనం ఎలాగున తప్పించుకుంటాం? కాబట్టి దేవుడు మనకి 66 పుస్తకాల బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని మనకు ఎందుకు ఇచ్చాడు అని అంటే, దీని ప్రకారం మనం జీవించాలని, దీని మాట వినాలని, దీనికి లోబడాలని, అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మీరందరూ కూడా దేవుని మాటకు లోబడి, దేవుని సేవకునకు లోబడి, తల్లిదండ్రులకు లోబడి, గురువులకు లోబడి దేవుని మహిమపరచాలని, దేవుని తీర్పు నుండి తప్పించుకోవాలని ప్రభు పేరట కోరుచున్నాను. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise Lord.